అంటే ఇప్పుడు రకరకాలుగా వస్తుంటాయి సార్ హెడేక్స్. ఇది మైగ్రేన్ అని మనం ఎలా గుర్తుపట్టాలి? అంటే దానికి పెయిన్కి లిమిట్ ఏమైనా ఉంటుందా? పెయిన్ ఓవర్గా వస్తుందా? ఎలా వస్తుంది?
అదేమ్మా, ఎగ్జాక్ట్లీ అమ్మా. మైగ్రేన్ బాగా కొన్ బ్లైండ్ గుర్తుపెట్టుకోవాల్సింది డే టైం వస్తుందమ్మా.
ఓకే.
ఫస్ట్ అందరు కనుక తెలుసుకోవాల్సినటువంటి వాస్తవ విషయం ఏంటంటే, ఏదో సాయంకాలము సూర్యాస్తమయం తర్వాత వచ్చే నొప్పులు అయితే ఆల్మోస్ట్ నూటికి తొంభై తొమ్మిది భాగాలు మైగ్రేన్ కాదమ్మా.
<laughs> కాదు. ఓకే.
కొంతమందికి అర్ధరాత్రి వస్తుంటుంది, కొంతమంది తెల్లవారుజామున లేచినప్పుడు వస్తుంటుంది. అవన్నీ మైగ్రేన్ పెయిన్స్ కాదమ్మా. సో డే టైం వచ్చింది, అది కూడా ఎస్పెషల్లీ మధ్యాహ్నం ఒంటి గంట రెండు లోపల ఏదైనా ఉదయం నుంచి వచ్చినటువంటి నొప్పి అయితే మనం ఊహించుకోవచ్చు మోస్ట్లీ migraine pain ఉండొచ్చు అని చెప్పేసి.
ఓకే.
సో రాత్రిపూట అయితే అసలు రాదు.
అంటే ఆ టైంలోనే అని చెప్పేసి ఎలా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి? ఆ టైంలోనే ఎందుకు వస్తుంది? పెయిన్ ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా వస్తుంది కదా సార్.
అదేమ్మా ఈ మైగ్రేన్ జబ్బు లక్షణం ఏదమ్మా, సూర్యకిరణాల యొక్క ప్రభావం చేత దేహంలో కూడా కొన్ని మార్పులు జరిగేసేసి ఈ యొక్క మైగ్రేన్ అటాక్స్ ఆ టైంలోనే వస్తుంటాయమ్మా, రాత్రిపూట.
ఓకే.
ఇదన్నీ పరిశోధనలు నిరూపితమైన అంశాలు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మీరు అడిగారు కాబట్టి ప్రస్తావ ప్రస్తావనకు వచ్చింది కాబట్టి చెప్తానమ్మా. ఈ మైగ్రేన్ తలనొప్పి వచ్చినప్పుడు సర్వసాధారణంగా అనేక రకాల తలనొప్పులు ఉంటాయి కాబట్టి వ్యాధి నిర్ధారణలో భాగంగా మరి వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు వైద్య వ్యాధి నిర్ధారణలో భాగంగా సిటీ స్కాన్ చేస్తారు, ఎంఆర్ఐ స్కాన్ చేస్తారు, ఎక్స్రే తీస్తారు, తర్వాత అదర్ బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ అవసరాన్ని బట్టి చేస్తారు. సో ఎందులో ఏం ప్రాబ్లం ఉండదమ్మా.
Okay sir.
So ఫైనల్గా కంక్లూజన్ మైగ్రేన్ హెడేక్ అని చెప్పి చెప్తుంటారు అనమాట. సో ఈ విధంగా చేయించుకోవడం కూడా కొంత మంచిదమ్మా. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రమాదకరమైనటువంటి హెడేక్స్ కూడా ఉండేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది కాబట్టి మరి మనకు మైగ్రేన్ హెడేక్ అది ప్రమాదకరం కాదు, ఇబ్బంది పెట్టేటువంటి ఇబ్బంది హెడేక్ కానీ అది డేంజర్ కాదని చెప్పినప్పుడు మనసు కొంచెం కుదుట పడుతుంది. కాబట్టి మరి తలనొప్పి ఈ విధంగా వస్తూ మరి ఇబ్బంది పడి అది ఇంకొక దాని కింద పరిణమించి ఇబ్బంది పడేదానికంటే అటువంటి తలనొప్పులు వచ్చినప్పుడు వైద్యులను సంప్రదించేసి వాళ్ళ నిర్ధారణ జరిగిన తర్వాత మనం ఆరాంగా ఉండడం మంచిదమ్మా.
Okay sir. So ఫైనల్గా మన ఆయుర్వేదిక్లో ఎలా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, ఏం చేయాలి, పత్తాలు ఏమైనా ఉంటాయా మళ్ళీ దీనికి?
దీనికి చెప్పాను కదమ్మా, ఏ ఏ కారణాల వల్ల కొంతమందికి కొంత కొంతమంది కొన్ని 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 కారణాల వల్ల మైగ్రేన్ అటాక్ వస్తుంది. సో వాళ్ళకి అర్థమైపోతుందమ్మా, అనుభవ సారాంశం అనుభవ పాఠం. ఇది ప్రతి ఒక్కరికి ఈ కారణం వల్ల రావాలని లేదనమాట. ఎవరికి ఏ కారణం వల్ల మైగ్రేన్ అటాక్ వచ్చిందో దానికి దూరంగా ఉండాలి. దాన్ని నిదాన పరివర్జనం అనేటువంటి పేరుతో ఆయుర్వేదంలో పిలుస్తారమ్మా. నిదానం అంటే కారణం, పరివర్జనం అంటే వదిలేయడం. సో కొంతమందికి చాక్లెట్ తినడం వల్ల మైగ్రేన్ అటాక్ వచ్చిందనుకోండి, దాంట్లో నుండి చాక్లెట్ మానేయడం కొన్నాళ్ళ పాటు.
ఓకే. ఓకే.
ఆ విధంగా చేయడం వల్ల దాని నుంచి దాని బారిన పడకుండా రక్షించుకోవచ్చు.
రక్షించుకో.
వచ్చినప్పటికీ మరీ తీవ్రతరం కాకుండా కూడా సేఫ్టీగా ఉండొచ్చు.
Okay sir. Yeah, మనకి ఈ ఆయుర్వేదిక్లో ఎలా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు?
ఆయుర్వేదంలో కడుపులోకి వాడేటువంటి ఔషధాలు ఉన్నాయి. అదేవిధంగా తాత్కాలికంగా వెంటనే తగ్గేందుకు పైపూత మందుకు వాడేటువంటి ఔషధాలు ఉన్నాయి. దీనితో పాటు మరింత ప్రాబ్లం ఎక్కువగా ఉన్నప్పుడు పంచకర్మ ట్రీట్మెంట్స్ అని చేస్తారమ్మా, సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్స్. అంటే ఈ ముక్కులో డ్రాప్స్ వేయడము, ఇలాంటి నాసా కర్మలు ఇలాంటివన్నీ చేస్తాను. అన్నమాట. పంచకర్మల్లో కొన్ని కొన్ని ఉపకర్మలు ఉంటాయి, కొన్ని ప్రధాన కర్మలు ఉంటాయి. ఆ పంచకర్మకు సంబంధించిన శిరోధార అని చెప్పి చేస్తుంటారమ్మా. అదేవిధంగా ఈ ముక్కులో కూడా కొన్ని రకాలైన పదార్థాలు ముక్కు ద్వారా వేసేసి కూడా త- ఈ యొక్క మైగ్రేన్ హెడేక్ తగ్గించడానికి ప్రయత్నం చేస్తుంటారు. అవన్నీ సూపర్ స్పెషాలిటీలో భాగాలు అవి.
ఓకే
సో సర్వసాధారణంగా నూటిలో దాదాపు డెబ్బై ఎనభై శాతం మందిలో మరి ఈ యొక్క వంటింటి వైద్యం కానీ లేకపోతే ఆయుర్వేద వైద్యంతో నేను చెప్పినటువంటి మందులతోనే తగ్గిపోతుందమ్మా. మరీ మొండికి పడినప్పుడు పంచకర్మ చికిత్సలు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
Okay sir, yeah, and thank you sir. చాలా మంచి చిట్కాలే చెప్పారు. ఫస్ట్ అయితే ఇంట్లో చెప్పింది నాకైతే భలే అనిపించింది అండ్ చాలా మందికి యూజ్ అయింది, మళ్ళీ వర్త్ అయింది, మళ్ళీ మనం రిపీట్ కూడా చేస్తున్నాం. Thank you sir, thank you so much.
Okay, నమస్తే.